హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మనం వచ్చేసి జీ ప్లస్ వన్ బిల్డింగ్కి మనకు ఎలివేషన్కు బయట సైడ్ లైట్లు వస్తాయి కదా, ఆ లైట్ల కోసం చూస్తున్నారు కదా. అక్కడ పిల్లగాడు వచ్చేసి మనకు కట్టేస్తున్నాడు మన అబ్బాయి వచ్చేసి. అక్కడ పైనుంచి పైన ఒక లైటు, అక్కడ మీకు హోల్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి కింద ఒక లైటు, ఆ రెండు లైట్లను పెట్టడం జరుగుతుంది. చూడండి, మనకు ప్లాస్టింగ్ డబుల్ కోటింగ్ కాకముందే కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకుంటే మనకు మనకు తర్వాత సిమెంట్ అనేది క్రాక్ రాకుండా మంచిగా ఉంటుంది. మన ఈ విధంగా జంక్షన్ బాక్స్లు అనేది పెట్టుకోవడం ద్వారా మనకు లైట్ అనేది ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. పైన మనకు కనిపిస్తుంది కదా, పైన ఒక జంక్షన్, పైన ఒక వైట్ బాక్సు, అలాగే చూస్తున్నారు ఈ విధంగా చిప్పింగ్ చేసుకొని మనకు ఆ పట్టీలకు మన కరెక్ట్ పట్టీల లైన్ కనిపిస్తుంది, ఆ లైన్కు దా పైపు నుంచి మళ్ళీ లైన్ రావడం జరుగుతుంది పట్టీలు. ఆ తర్వాత మనకు మనకు ఫో ఫోర్ వే లైట్ కానీ అలాగే టూ వే లైట్ కానీ పెట్టుకుంటే బాగుంటుంది ఎలివేషన్లో వచ్చేసి. మన యొక్క వర్క్ అనేది ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పైన ఒక లైటు, అలాగే మనకి చూస్తున్నారు కదా కింద ఒక లైటు, కింద ఒక లైట్, మధ్యలో ఒక లైటు, మనకు మూడు లైట్లు అనేది రావడం జరుగుతుంది. పెట్టుకుంటే మధ్యలో కూడా పెట్టుకోవచ్చు.